చంద్రకేతుల సంయోగం కారణంగా ఇప్పుడు నేను చెప్పబోయే 2 రాశులకైతే పంట పండిందని చెప్పాలి. ఎందుకంటే చంద్రుడు మనసు కారకుడు, కేతువు నీడ అనేది గ్రహం అనేది ప్రతి 18 నెలలకు ఒకసారి రాశులు మారుతూ ఉంటాయి. సో దీనివల్ల అయితే ఇప్పుడు నేను చెప్పబోయే రాశుల వాళ్ళకైతే ఈ నెల 1వ తేదీన, అంటే ఇప్పుడు వచ్చే జూన్ నెల నుంచి 1వ తేదీ నుంచి వీళ్ళకి అద్భుతమైన ఫలితాలు అయితే వస్తూ ఉన్నాయి. సో సింహరాశిలో కూడా చంద్రుడు ప్రవేశిస్తూ ఉన్నాడు. వాటిలో మొదటగా మీనరాశి. మీనరాశి వాళ్ళకైతే అంతా శుభమే జరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, ఆందోళన అస్సలు అవసరం లేదు. జీవితంలో ఇప్పటి వరకు ఎదుర్కొన్న కష్టాలన్నీ తగ్గిపోతాయి. పిల్లలకు సంబంధించి శుభవార్తలు వింటారు. ఆర్థికంగా ఒక స్థాయికి చేరుకుంటారు. ఆకస్మిక ధనలాభం ఉంటుంది. వచ్చిన డబ్బును పొదుపు చేసుకుంటే భవిష్యత్తు వీళ్ళకి చాలా బాగుంటుందని జ్యోతిష్య పండితులు చెప్తూ ఉన్నారు. మీనరాశి వాళ్ళకు కూడా జూన్ 1 నుంచి అయితే అదృష్టం స్టార్ట్ అయింది. అలాగే వృషభ రాశి వాళ్ళకు కూడా వ్యాపారస్తులకు ఈ సమయం బాగా కలిసి వస్తుంది. ఉద్యోగం చేస్తున్న వారికి కొత్త ఉద్యోగ అవకాశాలు వస్తాయి. నిరుద్యోగులకి ఉద్యోగాలు దొరుకుతాయి. విదేశాలకు వెళ్ళాలనుకునే వారు కష్టపడాల్సి ఉంటుంది. కుటుంబంలో ప్రశాంతత వాతావరణం నెలకొనాలి అంటే అందరూ కలిసి విహారయాత్రలకు వెళ్ళాలి. ఆర్థిక పరిస్థితి అనేది బలపడటంతో అందరూ సంతోషంగా జీవిస్తారు. వ్యాపారంలో లాభాలు నిలకడగా ఉంటాయి. పెట్టుబడులు పెట్టడానికి ఇది మంచి సమయం అనే చెప్పాలి. సో ఇప్పుడు నేను చెప్పిన వృషభ రాశి, మీనరాశి వాళ్ళకైతే జూన్ 1 నుంచి అదృష్టం కలిసి వచ్చింది. చంద్రుడు కేతువు కలయిక కారణంగా, ఆ 2 రాశుల సంయోగం కారణంగా వీళ్ళకి అద్భుతంగా ఉంటుంది. మరి మీ రాశి ఏంటనేది కామెంట్ చేయండి.